నేటి మధ్యాహ్నం బీఆర్ఎస్ శాసనసభ పక్షం రాష్ట్ర కార్యవర్గ భేటీ జరగనుంది. ఈ సమావేశం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఈ సమావేశంలో పాల్గొననున్నారు. నదీ జలాల విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న విధానాలపై సమావేశంలో చర్చించే అవకాశం ఉన్నట్లు పార్టీ వర్గాలు అంటున్నాయి. పార్టీ బలోపేతానికి చేపట్టవలసిన కార్యక్రమాలు, భవిష్యత్తు కార్యాచరణ గురించి kcr పార్టీ నాయకులకు దిశానిర్దేశం చేయనున్నారు. ఇక జాగృతి అధ్యక్షురాలు కవిత బీఆర్ఎస్ పార్టీ నేతలపై చేస్తున్న ఆరోపణలు, కవిత వ్యవహారంపై కూడా kcr మాట్లాడే అవకాశాలున్నట్టుగా తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఇన్పుట్ ఎడిటర్ రాములు అందిస్తారు. రాములు, చెప్పండి, కవిత హాట్ టాపిక్ గా మారిందని చెప్పొచ్చు. ఈ సమావేశంలో కవిత గురించి మాట్లాడే అవకాశాలు ఉన్నాయని అంటారా?
Good morning Bharati. ఏదైతే ఇవాళ మధ్యాహ్నం తెలంగాణ భవన్ లో బీఆర్ఎస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి kcr అధ్యక్షతన బీఆర్ఎస్ పార్టీ శాసనసభ పక్షము మరియు రాష్ట్ర కార్యవర్గ సమావేశం నిర్వహిస్తున్నారు. చాలా చాలా రోజుల తర్వాత మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత kcr తెలంగాణ భవన్ రావడంతో పార్టీ నేతల్లో పెద్ద జోషు, కొత్త జోష్ నింపుందని చెప్పి అనుకోవాలి. ఎందుకంటే గతంలో జరిగిన పార్లమెంటు ఎన్నికల సమయంలో కానీ, తర్వాత జరిగిన జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు కానీ, తాజాగా జరిగిన సర్పంచ్ గ్రామ పంచాయతీ ఎన్నికల విషయంలో కూడా kcr ఎక్కడ కూడా తెలంగాణ భవన్కి వచ్చి సమావేశాలు, సభలు పెట్టని పరిస్థితి ఉంది. కేవలం ఎంపీ ఎలక్షన్స్ లో మాత్రమే ఎర్రవెల్లిలోని ఫామ్ హౌస్ లో సమావేశాలు పెట్టినా కూడా కేవలం బహిరంగ సభల వరకే పరిమితమైన kcr తర్వాత మొత్తం కూడా తెలంగాణ భవన్ కాదని చెప్పి మన ఎర్రవెల్లి ఫామ్ హౌస్ లోనే తాజా పరిణామాలపై కూడా ఎప్పటికప్పుడు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో, సాగునీటి ప్రాజెక్టుల విషయంలో, తర్వాత ఫార్ములా ఈ కార్ రేస్ విషయంలో జరుగుతున్న పరిణామాలు ఇవన్నీ కూడా ముఖ్య నాయకులు పిలిపించుకొని అక్కడే సమావేశాలు పెట్టడం చూస్తున్నారు. అయితే తాజాగా ఇవాళ మధ్యాహ్నం తెలంగాణ భవన్ లో ఈ సమావేశం చాలా కీలక సమావేశం అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ వర్గాలు చెప్తా ఉన్నారు. నిన్న ktr కూడా తెలంగాణ భవన్ లో చిట్చాట్ చేస్తూ ఈ సమావేశంలో ఒక ప్రత్యేక నిర్ణయాలపైన, ప్రత్యేక అంశాలపైన kcr పార్టీ నేతలకు దిశానిర్దేశం చేశారని చెప్పి తెలుస్తా ఉంది. అయితే ముఖ్యంగా ఈ రోజు రాష్ట్రంలో నదీ జలాల అంశం అనేది మళ్ళీ ఒకసారి తెరపైకి వచ్చింది. బనకచర్ల ప్రాజెక్టుతో పేరుతో ఏపీ తెలంగాణ నీటిని దోపిడీకి గురి చేస్తా ఉంది. దీనికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు శిష్యుడు కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మౌనం వహిస్తున్నారు. దీనివల్ల భవిష్యత్తులో తెలంగాణ ప్రజలకు, తెలంగాణ ప్రజానీకానికి సాగునీరు, తాగునీరు విషయంలో పెద్ద ఎత్తున ప్రభావం పడే అవకాశం ఉందని కూడా బీఆర్ఎస్ పార్టీ భావిస్తా ఉంది. దీనిపైన ఒక ప్రత్యేక పోరాటానికి కూడా సిద్ధమవుతున్నట్టు తెలుస్తా ఉంది. అయితే కొద్ది రోజుల్లో ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో భారీ బహిరంగ సభ కూడా పెట్టే అవకాశం ఉంది. ముఖ్యంగా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టు విషయంలో 42 టీఎంసీలకే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కేంద్రం వద్ద ఒప్పుకొని వచ్చారు. దీనివల్ల చాలా తీవ్రమైన నష్టం అవుతుందని చెప్పి బీఆర్ఎస్ భావిస్తా ఉంది. మొన్న ఇటీవల హరీష్ రావు, ktr కూడా పాలమూరు జిల్లాకు చెందిన ముఖ్య నేతలతో మాజీ మంత్రులు శ్రీనివాస్ గౌడ్, అదేవిధంగా నిరంజన్ రెడ్డి, ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు ఆళ్ల వెంకటేశ్వర రెడ్డి తదితర ముఖ్య నేతలు అందరితో కూడా ktr, హరీష్ రావు సమావేశమే త్వరలో భారీ బహిరంగ సభ కూడా పెట్టాలని చెప్పి డిసైడ్ అయ్యారు. దాంతో పాటు రైతుల సమస్యలు, తర్వాత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రెండు అసెంబ్లీ ఎన్నికలకు ఇచ్చిన సంక్షేమ పథకాల అమలు విషయంలో కూడా నిర్లక్ష్యం వైఖరి అవలంబిస్తుంది. అన్ని అంశాలు కూడా ఈ రోజు సమావేశం నేతలకు kcr దిశానిర్దేశం చేస్తారు. అయితే తాజాగా పార్టీ ఎమ్మెల్యే పార్టీలో ఉండి 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్నప్పుడు వెన్నంటి ఉన్న కవిత తాజాగా తెలంగాణ జాగృతి పేరుతో, జనం బాట పేరుతో పెద్ద ఎత్తున జిల్లాలు పర్యటిస్తా ఉంది. జిల్లాలు పర్యటించడమే కాదు, ప్రజా సమస్యలు ప్రస్తావించి ప్రభుత్వంపై పోరాడాల్సిన కవిత బిఆర్ఎస్ పార్టీ పైన, బిఆర్ఎస్ పార్టీ నేతల పైన, ముఖ్యంగా మాజీ మంత్రి మల్లారెడ్డి, కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావుతో పాటు ఇతర ముఖ్య నేతలందరి పైన కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తా ఉంది. భూ కబ్జాలకు పాల్పడ్డారు, అడ్డగోలు దోపిడీ చేసుకున్నారు, బీఆర్ఎస్ హయాంలో అభివృద్ధి కంటే ఎక్కువ అవినీతి ఎక్కువ జరిగిందని చెప్పి ఆమె ఓపెన్ గా బాహటంగా మాట్లాడుతుండటంతో ఇది కొంత బీఆర్ఎస్ పార్టీకి కొంత కంటి నలుపుగా మారింది. దీన్ని kcr, ktr గానీ హరీష్ రావు గానీ ఇతర ముఖ్య నేతలు ఎవరు కూడా పెద్ద ఎత్తున స్పందించి మాట్లాడలేని పరిస్థితి కనబడుతుంది. దీంతో పార్టీలో ఉన్న నేతలకి, ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు చాలా తీవ్రమైన తలనొప్పిగా మారిందని చెప్పి వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున kcr వద్ద, ktr వద్ద చెప్పుకుంటున్నప్పటికీ కూడా సమస్య పరిష్కారం కావచ్చు. కాబట్టి ఈ వ్యవహారంలో కూడా భవిష్యత్తులో ఏం చేయాలి, ఏ విధమైన చర్యలు తీసుకోవాలి, ఎట్లాంటి విమర్శలకు సమాధానం చెప్పాలి, సమాధానం ఏ విధంగా చెప్పాలి దానిపైన కూడా ముఖ్యంగా ఈ రోజు ఈ సమావేశంలో చర్చించే అవకాశం ఉంది. మరోవైపు పార్లమెంట్ లో రాజ్యసభ సభ్యులుగా ఉన్న ఎంపీలందరూ కూడా ఈ రోజు పార్లమెంట్ లో కూడా ఏ విధంగా పోరాడాలి దానిపైన కూడా చేస్తారు. అయితే ఈ నెల చివరి వారంలో అసెంబ్లీ శీతాకాల సమావేశాలు జరుగుతాయని చెప్పి ఇప్పటికే వస్తున్న తరుణంలో ఈ అసెంబ్లీ శీతాకాల సమావేశాల్లో కూడా ముఖ్యంగా బీసీలకు 42% రిజర్వేషన్ అంశం ఏముందో అది కాంగ్రెస్ పార్టీ అటు బీజేపీ రెండు దోబూచులాడుతూ బీసీలకు మోసం చేస్తా ఉన్నాయి. ఖచ్చితంగా 42% రిజర్వేషన్ల విషయంలో ఇటు రాష్ట్రం కానీ కేంద్రం కానీ ఒక స్పష్టమైన వైఖరిని ప్రకటించాలి. అసలు సాధ్యం అవుతుందా లేదా అనేది కూడా చెప్పాలని చెప్పి ఈరోజు డిమాండ్ చేసే అవకాశం ఉంది. దాంతో పాటు ఈ తాజాగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం జరుగుతున్న కీలక పరిణామాలు, ఇప్పటికే ktr ను 2-3 సార్లు ఫార్ములా ఈ కార్ విషయంలో అతను ఏసీబీ విచారణకు, ఈడీ విచారణకు పిలవటం, ఇవన్నీ పరిణామాలు చూస్తా ఉన్నాం. తాజాగా ఢిల్లీలో కూడా అనేక అంశాలపై వీళ్ళు మాట్లాడుతున్న తీరును ఇవన్నీ కూడా kcr నేతలకు దిశానిర్దేశం చేస్తారు. ముఖ్యంగా సాగునీటి విషయంలో, సాగునీటి ప్రాజెక్టుల విషయంలో తెలంగాణలో 10 ఏళ్ల పాటు బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఏ విధమైన చర్యలు చేపట్టింది, ఏ విధంగా తెలంగాణ ప్రజలకు నష్టం వాటిల్లకుండా కాళేశ్వరం ప్రాజెక్టులు, మేడిగడ్డ, అన్నారం, సుందిలతో పాటు ఇతర ప్రాజెక్టుల విషయంలో తీసుకున్న చర్యలు ఏంటని కూడా భవిష్యత్తులో చేపట్టాల్సిన అంశాలపై కూడా తీసుకుంటారు. దాంతో పాటు మండల పరిషత్తు, జడ్పీ, జిల్లా పరిషత్తు, తర్వాత మున్సిపల్ ఎన్నికలు కూడా త్వరలో రాబోతా ఉన్నాయి. ఇప్పటికే సర్పంచ్, గ్రామ పంచాయతీల సర్పంచ్లకు జరిగిన ఎన్నికల్లో కొంత బీఆర్ఎస్ పెద్ద ఎత్తున పైచేయి సాధించామని చెప్పి చెప్తున్న తరుణంలో మరింత జోషును పెంచేందుకు రేపు మండల పరిషత్తు, జిల్లా పరిషత్తు, మున్సిపల్ ఎన్నికల్లో కూడా పార్టీ ఇంకా ఏ విధంగా ముందుకు పోవాలి, పార్టీ బీ ఫామ్ అయినా జరిగే, బీ ఫారం పైన జరిగే, గుర్తు పైన జరిగే ఎన్నికలు కాబట్టి కొన్ని ఎన్నికలు కొంత ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలి, కీలకంగా వ్యవహరిస్తున్న ఎన్నికలు కాబట్టి ఏ విధంగా ఉండాలో దానిపైన కూడా ఈ రోజు దిశానిర్దేశం చేస్తారు. పార్టీ సంస్థాగత అంశాలపైన కూడా kcr చెప్తారని చెప్పి తెలుస్తా ఉంది. Bharati.
Right Ramulu, thanks for the update.